ఒక మాట రాని పిల్లవాడు తప్పిపోయి ఎక్కడైనా కనిపిస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మెంటల్ రిటార్డ్ పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేసిపోయే సందర్భాలు ఉంటున్నాయి. అలాంటి పరిస్థితుల్లో మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, maybe I don't know other states, but ఇక్కడ కనీసం ఇమ్మీడియట్గా వాళ్ళకి షెల్టర్ ఇస్తేందుకు ఒక ప్లేస్ లేదు. ఒక మామూలు షెల్టర్లో వాళ్ళు ఒక కొద్ది రోజులు ఉంచిన బ్యారల్ ఫీ కావచ్చు, లాంగ్వేజ్ కావచ్చు, యాటిట్యూడల్ కావచ్చు, చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే మిలిటరీకి మా రిక్వెస్ట్ ఏంటంటే at least one home at state level ఇమ్మీడియట్గా మనం ప్రొటెక్ట్ చేస్తుంది. దానికి National Trust Act National Trust Act ఉంది, యుఎన్సిఆర్పి ఉంది, యుఎన్సిఆర్సి ఉంది, Gazette of India Children with Disability ఉంది, నెంబర్ ఆఫ్ పాలసీస్, బట్ మనం ఇమ్మీడియట్ ప్రొటెక్షన్ లేదు. దీని మీద ఈ ఒక్కటే representation. Thank you.
Thank you so much. Jameel Jalli.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.